మీ Abhiruchi.
కొంతమందికి స్ఫోటకం మచ్చలు వస్తూ ఉంటాయి. అవి కళ్ళలో కూడా వస్తూ ఉంటాయి. రాకుండా ఉండడానికి ఈ చిట్కా. గోరింటాకుని మెత్తగా నూరి అరికాళ్లకు బ్యాండేజ్గా వేసుకోండి. ఇలా చేస్తే స్ఫోటకం మచ్చలు కళ్ళల్లో కూడా రాకుండా ఉంటాయి. పిల్లలకి జీర్ణశక్తి పెరగడానికి ఈ చిట్కా. పిల్లలకి రోజు ఒక కప్పు పెరుగు తినిపిస్తే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. కొంతమందికి బాగా నడవడం వల్ల లేదా హై హీల్స్ వేసుకోవడం వల్ల స్ట్రెయిన్ అయ్యి పాదాలు బాగా నొప్పెడుతూ ఉంటాయి. పాదాల నొప్పులు తగ్గడానికి ఈ చిట్కా. గోరువెచ్చ నీటిలో కొద్దిగా నిమ్మరసం ఇంకా ఉప్పు కలిపి పాదాలను నీటిలో అలాగే ఉంచండి. కాసేపు అయిన తర్వాత పాదాల నొప్పులు తగ్గిపోతాయి. హెయిర్ ఫాల్ సమస్య తగ్గి మీ జుట్టు దృఢంగా ఉండడం కోసం ఈ చిట్కా. తలస్నానానికి ముందు తలకు ఉసిరి రసం ఇంకా నిమ్మరసం కలిపి బాగా అప్లై చేయండి. ఓ గంట తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు హెయిర్ ఫాల్ తగ్గి దృఢంగా ఉంటుంది. పర్ఫ్యూమ్ బాటిల్స్ని వాడిన తర్వాత పారేస్తూ ఉంటాం. అలా పారేయకుండా వాటిని బట్టలున్న షెల్ఫ్స్లో ఉంచితే బట్టలకు చక్కటి స్మెల్ వస్తుంది. వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది కదా, అయితే దాని టేస్ట్ మరింత బాగుండడానికి ఈ చిట్కా. వంకాయ కూర చేసేటప్పుడు 2 చుక్కలు నిమ్మరసం కూడా కలిపి చేస్తే వంకాయ కూర రుచే కాదు, రంగు కూడా చాలా బాగుంటుంది.
మీ Abhiruchi.